Ahmedabad Air India విమాన ప్రమాదంలో ఘటనా స్థలాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా సందర్శించారు. విమానంలో ఉన్న 1.25 లక్షల లీటర్ల ఇంధనం భగ్గుమనడంతో ప్రయాణికులను కాపాడేందుకు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయని ఆయన చెప్పారు. ఆయనతో పాటు విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, గుజరాత్ సీఎం భూపేంద్ర పాటిల్ కూడా ప్రమాదం జరిగిన స్థలాన్ని సందర్శించారు. విమానంలో 1.25 లక్షల లీటర్ల ఫ్యూయల్ ఉంది. ఉష్ణోగ్రతలు తారాస్థాయికి చేరాయి. ఈ కారణంతోనే ఎవరినీ కాపాడలేకపోయామని షా చెప్పారు. ఈ ప్రమాదంలో 200 మందికి పైగా మరణించినట్టు అధికారులు భావిస్తున్నారు. 41 మంది తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో ఉన్నారు. నేను స్వయంగా ప్రమాద స్థలాన్ని పరిశీలించాను. మృతదేహాలన్నింటినీ అధికారులు రికవర్ చేశారు. బాధితుల కుటుంబాల నుంచి DNA సేకరించే పనిలో ఉన్నాం. కొన్ని గంటల్లోనే ఈ ప్రక్రియ పూర్తవుతుంది. విదేశాలకు చెందిన ప్రయాణికుల కుటుంబాలకు కూడా సమాచారం అందించాం. వారి DNA శాంపిల్స్ని కూడా సాధ్యమైనంత త్వరగా సేకరిస్తాం అని షా వెల్లడించారు. DNA టెస్టులు ముగిసిన తర్వాతే మృతుల సంఖ్య తెలుస్తుందని ఆయన చెప్పారు. ఈ ప్రమాదంలో ప్రాణాలతో బయటపడిన రమేష్ విశ్వాస్ కుమార్ను కూడా షా కలిశారు. కేంద్ర ప్రభుత్వం తరపున బాధితులకు సానుభూతి తెలియజేసిన ఆయన మృతుల కుటుంబాలతో పాటు దేశమంతా తీవ్రమైన శోకంలో ఉంది అని పేర్కొన్నారు. ప్రమాదం జరిగిన 10 నిమిషాల్లోనే విషయం కేంద్రానికి తెలిసిందని, వెంటనే గుజరాత్ సీఎం, హోంశాఖలోని కంట్రోల్ రూమ్స్, పౌర విమానయాన శాఖకు కూడా సమాచారం అందించామని చెప్పారు. విషయం తెలియగానే ప్రధాని మోదీ నేరుగా తనకు కాల్ చేశారని అన్నారు.